టీబీ ముక్త్ భారత్ అభియాన్ మరియు మలేరియా మాసోత్సవాలను విజయవంతం చేద్దాం. టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంను విజయవంతం చేద్దామని మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయ పరిపాలనా అధికారి రాఘవేంద్ర మరియు deputy DM and HO doctor Ramesh Babu అన్నారు. టీబీ ముక్త్ భారత్ అభియాన్ 100 రోజుల కార్యక్రమం ఈ రోజు నుండి నిర్వహించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆశా కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది ఇంటింటి సర్వే నిర్వహించి పొగ తాగువారిని, మద్యం సేవించు వారిని, గతంలో టీబీ జబ్బు వచ్చి బాగైన వారిని, హెచ్ఐవి పాజిటివ్ వారిని, బిఎంఐ 18 కంటే తక్కువ ఉన్నవారిని, గర్భవతులను, షుగర్ ఉన్నవారిని గుర్తించి వారికి గల్ల పరీక్షలు నిర్వహించి వారికి పాజిటివ్ వచ్చిన ఎడల 6 నెలల చికిత్స ఉచితంగా ప్రారంభించడం జరుగుతుంది అన్నారు. చికిత్స సమయంలో రోగి ఖాతాలో 1000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది అన్నారు. మంచి పౌష్టికాహారం తీసుకోవడం కోసం ఈ పైకం వారికి ఇవ్వడం జరుగుతుంది అన్నారు. మరియు జూన్ నెలను మలేరియా వ్యతిరేక మాసోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది అన్నారు. ప్రజలలో ఈ నెల రోజులు దోమకాటు ద్వారా వ్యాప్తి చెందే మలేరియా జబ్బుపై మరియు ఫ్రైడే డ్రై డేపై అవగాహన కల్పిస్తారని అన్నారు. అనంతరం నినాదాలు చేస్తూ, ప్లకార్డుల ప్రదర్శన చేస్తూ ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో health educator Mohammed Rafi, malaria sub unit అధికారి ఖలీల్, టీబీ పర్యవేక్షకులు ప్రభాకర్, నాగిరెడ్డి, దయాల్నం, మదనపల్లె టీబీ యూనిట్ సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను సరైన జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను. నేను అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను. నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను.
సో టీబీ ముక్త అభియాన్ కింద ఇంటెన్సిఫైడ్ టీబీ స్క్రీనింగ్ ఈ రోజు నుంచి 100 రోజులు చేయబడుతుంది. సో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే పాత టీబీ పేషెంట్స్ యొక్క కాంటాక్ట్స్, మరి కిడ్నీ పేషెంట్స్, 18 ఇయర్స్ లోపల BMI body mass index 18 లోపల ఉన్నవాళ్ళు, అలాగే హెచ్ఐవి పేషెంట్స్, నాన్ సిమ్టమాటిక్స్ ఉన్నా కానీ లోపల ఏమైనా చెస్ట్ ఎక్స్రేలో ఏమైనా పాజిటివ్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ మనము ఒక డయాబెటిక్స్, ఆల్కహాలిక్స్, అలాగే స్మోకర్స్, ఇలాంటి వాళ్ళను మేము అందరూ ఒక్కొక్క ఎక్కడైతే 104 వెళ్తుందో అక్కడ పోయి మన స్టాఫ్ అంతా పోయి అక్కడ ఉన్న ఎవరైతే మనం ఈ క్రైటీరియాలో మనం ఎవరైతే మనం సెలెక్ట్ చేశామో వాళ్ళందరినీ ఒక ముందు రోజే గల్ల కోసం డబ్బాలు ఇచ్చి వాటి నుంచి తీసుకొని వీటిని అన్నిటినీ కలెక్ట్ చేసుకొని ఎక్కడైతే Designated microscopic centre or CBNAAT machine ఎక్కడుందో అక్కడ పోయి వాటిని అందరికీ టెస్ట్ చేయించి వాళ్ళలో టీబీ ఏమైనా ఉందా అని గుర్తించి ముందే వాళ్లకు మందులు ఇస్తాం. అలాగే అంటే టీబీ ముక్త అభియాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎవ్వరు ఒక్క పేషెంట్ కూడా సిమ్టమాటిక్ డయాగ్నోస్ కాకుండా ఉండకూడదు అనేది యొక్క ముఖ్య ఉద్దేశం. సో అలా డయాగ్నోస్ అయిందంటే వెంటనే వాళ్లకు, వాళ్ళతో పాటు ఉన్న కాంటాక్ట్స్కి కూడా మనం మందులు ఇస్తూ ముందే దాన్ని అరికట్టాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది 100 రోజులు ఉంటుంది. ఆపై కూడా ఈ ఇంటెన్సిఫైడ్ టీబీ స్క్రీనింగ్ అనేది జరుగుతుంది.